వటించిన చన్నులు గల కుటిలాలకి నిందజేయు గుత్తపురవికన్ ఎటువలె తన తప్పెరుగక నటువలే గ్రంథమును మెచ్చాడతి దుర్జనుండు. లేనిదే తప్పు వెతుకుచునుండు. ఇటువంటి బోధానే నెరిగేదెట్లనుకోక కటువాక్యములు బలికి ఘనులగా శిలజేయును అతి దుర్జనుండు. లేనిదే తప్పు వెతుకుచునుండు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో కుజన లక్షణమునందు నాలుగవ కందార్థం అనగా చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కుజనులైనటువంటి కొందరు వారికి ఆహ్వానం లేకపోయినప్పటికీ కూడా ఆ గురు కూటమి ఏదైతే ఉన్నదో అక్కడికి విచ్చేసి ఈ పద్యములలో ఉండబడేటువంటి దోషములను ఎత్తి చూపుతారని, లేకపోయినప్పటికీ కూడా వారు దోషాన్ని ఆపాదిస్తారని. అది ఎలా అంటే తోలుబొమ్మలాటలో ఈ హాస్యగాడు ఎవరైతే ఉన్నారో ఆ ఇచ్చు బొమ్మ సన్నివేశానికి సంబంధం లేకుండా అవసరం లేదు వెళ్ళి పొమ్మన్నా కానీ హాస్యాన్ని అందజేస్తూనే ఉంటుంది. తద్విధానంగా ఉండేటువంటి వారిది ఆ సంస్కారం అని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య వటించిన చన్నులు గల కుటిలాలకి నిందజేయు గుత్తపురవికెన్ ఎటువలె తన తప్పెరుగక నటువలె గ్రంథమును మెచ్చాడతి దుర్జనుండు లేనిదే తప్పు వెతుకూచు నుండు. నాయన కొందరు తప్పులు వెతుకుతూ ఉంటారు నాయన. అందుకే వేమన యోగి అంటారు, తప్పులెన్ను వారు తండోపతండంపు ఊర్విజనులకెల్లా నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులు ఎరుగరు నాయన.
అని మనకు వేమన యోగీంద్రుడు తెలియజేసినట్లుగా తనలో ఉండబడేటువంటి తప్పైనదేదో, ఏది తప్పు? మూలము లేని గుర్తెరిగే శరీరమే తప్పు. ఈ ఆవరణ విక్షేపములు అనబడేటువంటి వాటి యొక్క భ్రాంతి తప్పు. అలాంటి తప్పు ఎరగలేరు. తన తప్పు ఎరుగని దోషం నాయన అది. ఎరుగక ఏం చేస్తారంటే ఆ దోషాన్ని, నాతో కలిగినటువంటి ఆ భ్రాంతి దోషాన్ని అన్నీ అలాంటివే అనేటువంటి విధానంతో ఉంటుంది వారి యొక్క ఆచరణ. దానికి చక్కగా తెలియజేస్తున్నారు భాగవత కృష్ణ దేశికేంద్రులు వారు. వటియించిన చన్నులు గల ఆ కుటిలాలకి కుటిలాలస ఎలా అంటే అమితమైనటువంటి విషయాసక్తి కలిగినటువంటి స్త్రీ. విషయేంద్రియముల మీద దేనికి ఆసక్తి ఉంటుంది? గుర్తిరిగే జ్ఞానానికి ఉంటుంది. ఆ జ్ఞానానికి ఉన్నప్పుడే కదా కర్మం ఉంటుంది. అది అలాంటి కుటిలాలకి ఏం చేస్తుందంటే గుత్తపు రవికన్ ఏ విధంగా నింద చేస్తుందో తద్విధానంగా చేస్తారు కుజనులు. ఇక్కడ తన యొక్క శరీరం లోపభూయిష్టంగా ఉన్నది. అంటే శుష్కించినటువంటి ఆ స్తనద్వయం ఏదైతే ఉన్నదో అవి ఉండవలసిన తీరులో లేవు. అవి భ్రాంతి అనబడేటువంటి దానిలో ఉన్న పామరులు లేక నరులు, మానవులు ఎలా ఉంటారో అలా ఉన్నది. అది నిండుగా లేదు. ఆ బోధ నిండైనటువంటి బోధ కానట్లుగా ఉన్నది అక్కడ వటించిన తన్నులు కలిగినటువంటి స్త్రీ యొక్క విధానం. అయితే తన యొక్క తప్పును ఎరుగక తన దేహమే తప్పు, ఆ అవయవ పొందిక లేదక్కడ. కానీ తన తప్పెరుగక గుత్తపు రవిక నింద చేస్తుంది. ఆ రవికను తయారు చేసినటువంటి వారిని కానీ లేక రవికను కానీ, అది చాలా బాగున్నది, అది ధరించవలసినటువంటి వారు ధరిస్తే నిండుగా ఉంటుంది. అంతేగాని అసలు అక్కడ ఆ స్థనద్వయమే లేదు. అక్కడ ఎండిపోయి బక్క చిక్కిపోయి ఉన్నది. వారికి గుత్తపు రవిక ఎలా సరిగా ఉంటుంది? అది ఉండదు. అట్లా ఈ గ్రంథము, ఏ గ్రంథం ఇది? ఇది గురు శిష్య మర్మమైనటువంటి గ్రంథం ఇది.
ఇది పరిపూర్ణ బోధ సిద్ధాంతానికి అనువైనటువంటి కందార్థ కృతి. ఇది మూల గ్రంథమైనటువంటి బృహద్వాసిష్ట శివరామ దీక్షితీయం ఏదైతే ఉన్నదో దానిని వారి శిష్యులైనటువంటి కంబాలూరి అప్పబ్రహ్మం గారి ద్వారా పొందినటువంటి పరశురామ సీతారామస్వాముల వారు గ్రంథకర్త అయినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారికి అందించినటువంటి నిండైన బోధ ఇది, యథార్థమైనటువంటి బోధ. అదైతే నిండుగా ఉంటుంది. అంతేగాని దానితో సాటి కాగలవా మిగిలినటువంటి జ్ఞాన బోధలు, మిగిలినటువంటి ఆత్మబోధలు, అవి వటించిన బోధలు? అవి దీనిలాగా నిండుగా ఎలా ఉంటాయి? ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపేటువంటి బోధ ఇది. తద్విధానంగానే అలాంటి వారికి ఈ భవనాశ స్థితి ఏదైతే ఉన్నదో అది లేనటువంటి పద్ధతి ఎలా రుచిస్తుంది? కానీ వారు మాత్రం దేన్ని సరిగా లేదంటారు, గ్రంథాన్ని సరిగా లేదంటారు. ఆ వటించినటువంటి స్తన్యములు కలిగినటువంటి ఆ స్త్రీ ఎలా రవిక సక్రమంగా లేదు అనేటువంటి నెపాన్ని ఆపాదిస్తుందో తద్విధానంగానే ఈ గ్రంథంలో ఉండబడేటువంటి ఆ భావాతీతమైనటువంటి భావాన్ని అందుకోలేక అతి దుర్జనుడైనటువంటి వాడు, కుజనుడైనటువంటి వాడు, లేనిదే తప్పు దాన్ని వెతుకుతూ ఉంటాడు, దానితోనే కలిసి ఉంటాడు, తప్పులోనే ఉంటాడు. ఏంటి ఇక్కడ తప్పు? మూలము లేని గుర్తెరిగే శరీరమే ఒప్పు అనుకోవటమే తప్పు. ఇది కొంత సత్యము కొంత అసత్యము అనుకోవటమే తప్పు. అది ఎరగడు. కానీ దీనిలో ఉండబడేటువంటి ఈ గురు గోప్యంలో ఉండబడేటువంటి విధానాన్ని గ్రహించలేక ఇది తప్పు అని హేళన చేస్తూ ఉంటాడు. అయితే ఇటువంటి బోధ నేనెరిగేదెట్లనుకోక కటువాక్యములు బల్కి ఘనుల గాసెల జేయు నతి దుర్జనుండు. ఘనులైనటువంటి వారు, మహనీయులైనటువంటి వారు, అశరీర గురుమూర్తులైనటువంటి వారిని వారి యొక్క పరుష వాక్యముల ద్వారా నొప్పిస్తూ ఉంటాడు. కానీ వారు నొప్పి చెందరు. వీడు వారు నొప్పి పడినట్లుగా భావిస్తూ ఉంటాడు. అక్కడ కూడా వీడే చెడిపోతూ ఉన్నది కటువాక్యములతో. ఏమి కటువాక్యములు? అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, నేనే సర్వము అనేటువంటి ఈ నాచే కలిగినటువంటి మాటలు ఏవైతే ఉన్నావో అవి కటువాక్యాలు, అవి శ్రేష్టమైనటువంటివని భావిస్తూ ఉంటాడు. సగం సత్యం అంటాడు, సగం అసత్యం అంటాడు, అలా పలుకుతూ ఉంటాడు. అంతేగాని ఇలాంటి బోధను నేను కనుగొనలేకపోతేనే అనేటువంటి భావన వారి దగ్గర ఉండదు.
ఇది తెలుసుకోలేనటువంటి నా జన్మ వృధా అనేటువంటి భావన ఉండదు వారిలో. వారికి ఆ తప్పు వాక్యాలే, తప్పుడు కూతలే, నా చేయగలిగినటువంటి ప్రబంధన కథలేవైతే ఉన్నవో, కల్పనలు ఏవైతే ఉన్నవో అవే వారికి చాలా మంచివిగా, శ్రేష్టమైనటువంటివిగా ఆ తప్పుతోనే ఉంటాడు. కానీ నిజమైనటువంటి బోధను మాత్రం గ్రహించలేరు. అందుకే వటించిన ఆ దేహ స్వరూపం ఉండబడేటువంటి స్త్రీ ఏ విధంగా ఆ గుత్తపు రవికను విమర్శిస్తుందో తద్విధానంగా విమర్శిస్తారు అతి దుర్జనులైనటువంటి వారు. తప్పనబడేటువంటిది లేనిదే, కానీ దానినే వెతుకుతూ దానినే స్థిరీకరించుకోవాలి అనబడేటువంటి విధానంతో ఉంటారు. ఈ అతి దుర్జనుడైనటువంటి వాడు ఈ గ్రంథాన్ని మెచ్చరు. తప్పు అనేది లేనిదే, కానీ తప్పుని వెతుకుతూ ఉంటాడు. ఆ తప్పే శాశ్వతం అనుకుంటుంటాడు. అలాంటి కటువాక్యములతో మహనీయులైనటువంటి వారిని, వారి యొక్క బోధలను స్వీకరించలేడు అని తెలియజేశారు మనకు 280వ కందార్థం ద్వారా. ఇది శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే కుజన లక్షణం నామ ఏకోన వింశోధ్యాయః. జై గురుదేవా.